ఏదైతే కందుకూరు మున్సిపల్ పరిధిలో ఉన్న ఈ రోడ్డు, క్లబ్ రోడ్డు, దీన్ని అలాగే ఎప్పుడో గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్న దేవరపాలెం, గనిగుంట, అలాగే ఆది ఆంధ్ర కాలనీ గ్రామాల్లో పోయే రహదారి వర్షాకాలం వస్తే ఒక మూడు సెంటీమీటర్ల వర్షం పడితే పొలాల్లో నీళ్లు వచ్చి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
మెడకి మెడకి.
దాన్ని గమనించి గత ప్రభుత్వంలో telugu desam party ప్రభుత్వ హయాంలోనే మాజీ శాసనసభ్యులు టైంలోనే ఆ రోజు ఆ బ్రిడ్జికి ఫౌండేషన్ వేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని ఏ విధంగా నిర్లక్ష్యం చేసిందో మీరు అందరూ కూడా చూశారు. దాన్ని ఇక్కడ ఉండే ఈ ప్రాంతంలో ఉండే ప్రజలందరూ అవసరాల కోసం ఇమీడియట్గా తొలి యాభై రోజుల్లోనే ఆ కార్యక్రమం పూర్తి చేయడం, మంత్రి నారాయణ గారు కూడా ఈ మున్సిపాలిటీ పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాడని చెప్పి చెప్పడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో ఏ ప్రాంతంలో అయితే వర్షాల్లో వర్షపు నీళ్లు ఒక చోట నిల్వ ఉండే ఆ ప్రాంతంలో ఎక్కడైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో మొన్న కూడా చూసాం మనం కూడా, ఆ తూర్పు యాదవపాలెం ఆ ప్రాంతం కూడా ఇదే విధంగా ఉంది. కంపల్సరిగా పట్టణ ప్రాంతంలో ఎక్కడైతే వాటరు వర్షాకాలంలో ఆగిపోతా నిలవ ఉంటున్నాయో ఆ ప్రాంతాన్ని అంతా గమనించి ఇమీడియట్గా మళ్ళీ వచ్చే వర్షాకాలంలోపే ఎక్కడా కూడా మునకలేని కందుకూరుగా ఆ ప్రాంతాన్ని గుర్తించి ఇమీడియట్గా వర్క్లన్నీ కూడా కార్యక్రమం స్టార్ట్ చేసే కార్యక్రమం కూడా చేపడతాం.